సోన్పాపిడి లభించును. పురం పూతరేకులు మా వద్ద స్వచ్ఛమైన పాలు, నెయ్యి, బెల్లం, బాదం పప్పు, జీడిపప్పులతో తయారు చేసిన డ్రై ఫ్రూట్స్ పూతరేకులు మా వద్ద కాకినాడ కాజా, తాపేశ్వరం కాజా.
ऐसे भी रिकॉर्ड। हाय।
మంద రమేష్ అంజలి కుటుంబ సభ్యులు స్వామివారికి 100 రూపాయలు కానుక సమర్పించుకున్నారు. స్వామి శరణమయ్యప్ప.
100 రూపాయలు మాత్రమే, 100 రూపాయలు మాత్రమే, 100 100 100 100 100.
స్వామి శరణమయ్యప్ప. సామల్ల సత్యనారాయణ లతా కుటుంబ సభ్యులు స్వామివారికి 101 రూపాయి కానుక సమర్పించుకున్నారు. స్వామి శరణమయ్యప్ప.
ఏదైనా తీసుకోండి, 100 రూపాయలే. 100 100, ఏది కొన్నా 100 రూపాయలే, 100 రూపాయలు, 100 రూపాయలు, హోల్సేల్ రేట్, హోల్సేల్ రేట్.
తీసుకొచ్చారు. వారికి అయ్యప్ప దేవాలయ కమిటీ పక్షాన స్వాగతం, సుస్వాగతం.
శనిదేవుడు. ఖాళీ.
రావాల్సిందిగా మనవి. స్వామి శరణమయ్యప్ప. శ్రీ అష్టలక్ష్మి దేవాలయం కమిటీ వారు స్వామివారికి శేషవస్త్రములు తీసుకొచ్చారు. వారికి అయ్యప్ప దేవాలయ కమిటీ పక్షాన స్వాగతం, సుస్వాగతం. పౌర్ణ భోజయ్య గారు స్వామివారికి 21 రూపాయలు కానుక సమర్పించుకున్నారు. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప. గంగ మంజ గారు స్వామికి 50 రూపాయలు కానుక సమర్పించుకున్నారు. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప. ఆచార్య రాజేష్ గారు స్వామి వారికి 55 రూపాయలు కానుక సమర్పించుకున్నారు. స్వామి శరణమయ్యప్ప.
శనిదేవ్ దేవాలయం.
కానుక సమర్పించుకున్నారు. స్వామి శరణమయ్యప్ప. నూనె ఆనంద గారు స్వామివారికి 101 రూపాయలు కానుక సమర్పించుకున్నారు. స్వామి శరణమయ్యప్ప. పుష్పాల సాయి గారు స్వామివారికి 51 రూపాయలు కానుక సమర్పించుకున్నారు.
కూర్చుంటారు. కానీ ఇక్కడ మాత్రము ఒక కాలు పైకెత్తి ఒక కాలు కిందికి పెట్టి మనం భూమి తవ్వేటప్పుడు గడ్డపారను చేతిలో పట్టుకొని కదా తవ్వుతాము, అవునా కదా? గడ్డపారను పట్టుకొని భూమిని తవ్వుతాము, అవునా కదా? అట్లనే ఆ పరమాత్మనే భూమి పూజకు ముందు నేను తవ్వుతాను నా తండ్రికి. అందుకే జగత్తుకి వాగర్ధ వివ సంపృక్తో వాగర్ధ ప్రతిపితరౌ వందే పార్వతీ పరమేశ్వరు. ఆ జగత్తుకే తల్లిదండ్రులైనటువంటి ఆ యొక్క పార్వతీ పరమేశ్వర దేవాలయ నిర్మాణానికి నేను ముందున్నాను, మీ ముందు నేనున్నాను. అది చంద్రాయుధం. మనం గడ్డపార పెడతాము. మరి సాధారణంగా అయ్యప్ప విల్లును పట్టుకుంటాడు, కానీ ఇవాళ చంద్రాయుధాన్ని పట్టుకున్నాడు. ఎందుకోసము అంటే చంద్రుడు ఏం చేస్తాడు? చంద్రారిష్టే సంప్రాప్తే చంద్ర పూజాంచకారయే చంద్ర ధ్యానం ప్రవక్ష్యామి మనః పీడ ఉపశాంతయే.
ప్రతి దేవాలయంలో మండల పూజ అంటే ఓన్లీ అయ్యప్ప స్వాములకే పరిమితం అయిపోతుంది. కాబట్టి ఇక్కడ పెద్దది ఒక జాతర ఏర్పాటు చేస్తే బాగుంటుంది. డిసెంబర్లో రైతులందరూ కూడా ఫ్రీగా ఉంటారు, స్వాములు జ్యోతికి వెళ్ళే వాళ్ళు వెళ్ళరు, అందరూ కూడా ఉంటారు. కాబట్టి 27 డిసెంబర్ అయ్యప్ప జాతర అంటే బాగుంటుందని చెప్పేసి ఒక ప్రగాఢ సంకల్పంతో మనసులో అప్పుడు నేనంటే ఏదంటే అది అప్పుడు, ఎందుకంటే స్వాములు ఎవరు లేరు, చాలా మంది తప్పండి. అయితే ఆలోచన చేసి జాతరకు ఏర్పాటు చేసి చుట్టుపక్కల 4-5 వెహికల్స్ ఇచ్చి పంపించాను. అయితే చాలా మంది స్వాములు అప్పుడు ఒక 20-30 మంది 40 మంది స్వాములు నన్ను వ్యతిరేకించరు. ఏం స్వామి గుడి కడతానంటావు, మళ్ళీ జాతర అంటావు, అనవసరమైన ఖర్చులు చేస్తే గుడి ఎట్లా అవుతుంది అని చెప్పేసి వాళ్ళ యొక్క ప్రాబ్లం రేజ్ చేశారు. అప్పుడు ఇక్కడ అంతా ముళ్ళ కంపలు ఉండే చిన్న కంపలో అరటి మంటపాలు వేసి నేనే ముగ్గు వేస్తున్నా. నాకు ఊర్లోకి వెళ్ళి ఒక ముగ్గురు నలుగురు స్వాములు వచ్చారు. స్వామి మీ జాతరకు ఎక్కువ రారట స్వాములందరూ చెప్పినట్టు చెప్పేశారు. ఆ ముగ్గు వేస్తుంటే నా ఇక్కడ మా లక్ష్మీపతి గురుస్వామి కూడా ఉన్నాడు సాక్ష్యము. నేను నిజంగా చెప్తున్నా, అప్పుడు కళ్ళల్లో నీళ్ళు చేసిన, హే భగవాన్ అయ్యప్ప, నేను నీ కోసము ఈ జాతరను వైభవంగా భవిష్యత్తులో ఒక దేదీప్యమానంగా వెలగాలని ఒక సత్సంకల్పంతో నేను చేస్తున్నాను. ఇవాళ నా జాతరకి ఇంత అడ్డంకులు చేస్తావా? ఈ జాతర అనేది ఇవాళ ఫెయిల్ అయితే ఇక్కడే ఊరేసుకుంటా అని చెప్పి మా దీక్షలో ఇక్కడ ఊరేసుకుని చచ్చిపోతాను ఈ జాతర అని చెప్పి. మరి అయ్యప్ప స్వామి కరెక్ట్ 11 గంటలకు చుట్టూ గుట్ట చుట్టూ ఒక 10,000 మంది వచ్చారు. ఫస్ట్ జాతరలో 10,000 మంది ఇచ్చారు. ఎంతమంది నన్ను స్వాములు వ్యతిరేకించారు వాళ్ళందరూ వచ్చారు. స్వామి వంటలు చేయండి, అందరూ చేయండి, అన్ని కార్యక్రమం చేయండి. అద్భుతంగా కార్యక్రమం జరిగింది. 1, 2, 3, 4 ఇవాళ నేను అనుకుంటా యావత్ ఆంధ్రప్రదేశ్ 2 తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇంత పెద్ద జాతర కార్యక్రమం జరిగింది. మరి దానికి ఆ భగవంతుడు అనుగ్రహించండు ఈ జాతర జరగాలని. ఎందుకంటే నా సంకల్పం ఉంది, కానీ ఆయన అనుగ్రహించండు. నా యొక్క ఆవేదన విని ఇక్కడ జాతర రావాలని ఇవాళ వైభవపేతంగా నేను అనుకుంటే ఈ ప్రాంతంలో ఇంత పెద్ద జాతర ఉందా? లేదు. మరి ఇట్లా మనకు ఇది ఒక కోరుట్ల పట్టణము, ఒక పుణ్యగడ్డ. ఇక్కడ ఎన్నో మంచి దేవాలయాలు వెలిసాయి. మరి అయ్యప్ప స్వామి దేవాలయం కూడా ఎక్కడ కూడా నిర్మాణం చేసేటప్పుడు కాంప్రమైజ్ కాలేదు. అయ్యప్ప స్వామి గుడి, అటు ఎక్కడ లేని సరస్వతి దేవాలయం, ఎక్కడ ఈ ప్రాంతంలో లేని శనీశ్వర దేవాలయం కూడా మనం కట్టుకున్నాం. ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉంటాయి కానీ అని ఆలోచన చేస్తున్నాం. మీ అందరితో మనం చేస్తున్నాం ఒకటే, మీరు ఇక్కడ వచ్చిన భక్తులందరూ కూడా చెప్తున్నారు, ఒక ఆలయ నిర్మాణం చేయాలంటే ఒకరిద్దరు చేస్తే ఆలయం సక్సెస్ కాదు. ప్రతి వాళ్ళ డబ్బు ఉండాలి. నువ్వు రూపాయి ఇస్తావా, అర్ధ రూపాయి ఇస్తావా, 5 ఇస్తావా, 10 ఇస్తావా, 100 ఇస్తావా, నీ ఇష్టం. కానీ ఆ శివాలయం ఆ రోజు అయ్యప్ప స్వామి ఆలయం కట్టేటప్పుడు కూడా ప్రతి పూజలో అమ్మ ఆలయం కడుతున్నారు, మీరందరూ ఎంత శక్తి డబ్బు అని చెప్పి గిన్నె పట్టుకుంది. ప్రతి పూజలో అందరూ వచ్చి ఆ డబ్బంతా ఆలయంలో మీ అందరి డబ్బు ఉంది కాబట్టి ఇవాళ ఆలయం దేదీప్యమానంగా ఉంది. అదే ప్రకారంగా మేము కట్టబోయే శివాలయం కూడా మీ అందరినీ యాచిస్తున్నాము. ఇప్పుడు మా భక్తులు
ఓం శ్రీ స్వామి. యశోదమ్మ నీ కొడుకు ఏడి?
నీ కొడుకు ఏడి?
ఏ యశోదాని వాడమ్మో నామాలు గల్లవాడే. నల్ల నల్లాని వాడమ్మో నామాలు గల్లవాడే. యశోదమ్మ నీ కొడుకు ఏడే? యశోదమ్మ నీ కొడుకు ఏడే? మన్ను తిన్న కృష్ణయ్య నోరు తెరవగా 14 లోకాలు చూసినావుగా. అల్లరు వేల వేల రోలు కట్టినా శాపమోక్షమయ్యదలిచి సాగినావుగా. నల్ల నల్లని వాడమ్మో నామాలు గల్లవాడే. నల్ల నల్లని వాడమ్మో నామాలు గల్లవాడే. యశోదమ్మ నీ కొడుకు ఏడే? యశోదమ్మ నీ కొడుకు ఏడే?
ఎర్ర ఎర్రాని గాజులే వేసుకొని, పచ్చాని రవికలే వేసుకొని, బంగారు వందగల చీర కట్టుకొని, బంగారు వందగల పట్టు చీర కట్టుకొని, బెజవాడ కొండ దిగి మన ఊరికి వచ్చింది అమ్మ తల్లి, తల్లి అమ్మ దిగి వచ్చింది.
అమ్మ తల్లి తల్లి పుట్టలో నాగన్న ప్రసవడుతూ ఉన్నాడు. ఎందుకో ఈ వేళ కోపంగా ఉన్నాడు. భూలోకంలో వెలసిన ఆదిశేష, భూలోకంలో వెలసిన ఆదిశేష, ఆవు పాలు తెచ్చాము ఆరగించరారా, ఆవు పాలు తెచ్చాము ఆరగించరావా, ఆరగించి నీ భక్తులను ఆదరించరారా, ఆదరించి నీ భక్తులను ఆదరించరావా. రరణగా ఏమి కలలు కన్నామో తెలుసా స్వామి తెలుసా, ఏమి కలలు కన్నామో తెలుసా స్వామి తెలుసా. నీ భక్తులు నీ నీడల పెరగాల.
ఒక్కసారి జై శ్రీరామ్, వారి యొక్క నియోజకవర్గంలో కూడా.
జై శ్రీరామ్.
నిజంగా రామ పరిపాలన ఉండాలంటే మంచి సంకల్పంతో అందమైనటువంటి ఒక రాముని వారి సొంత ఖర్చులతో ఎవరి దగ్గర కూడా ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా వారి సొంత, అంటే ఎమ్మెల్యే నిధి నుంచి కూడా కాదండి, వారి సొంత ఖర్చులతో చక్కటి రాముని నిర్మించినటువంటి గొప్ప మనసు ఉన్నటువంటి మన మాజీ ఎమ్మెల్యే గారు. వారు నిజంగా ప్రతి దేవాలయంలో, అయ్యప్ప దేవాలయంలో, సరస్వతి దేవాలయంలో, శని దేవాలయాల్లో, ఈ మూడు దేవాలయంతో పాటుగా మరి ఇప్పుడు నూతనంగా నిర్మించేటువంటి ద్వాదశ జ్యోతిర్లింగ సహిత శివాలయంలో భాగంగా ఒక దేవాలయాన్ని ఒప్పుకున్నందుకు గాను అనేక అనేకటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఎవరైతే ఈ 12 జ్యోతిర్లింగాలు ఒప్పుకుంటారో వారికి ఇక్కడ కలశానికి వేసినటువంటి జపమాలలు వారికి ప్రసాదంగా ఇవ్వబడతాయి. ఎందుకంటే ఎందుకు 12 జ్యోతిర్లింగాలు అంటే అమ్మ పోయేటువంటి వాళ్ళకు ఒక మీకే ఇబ్బంది కలుగుతుందండి. తర్వాత మీరు రేపు విషయం జరిగిన తర్వాత అయ్యో మీ ఇంకోసేపు ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఇప్పుడు మీ అందరి స్వహస్తముల చేతగా చేసేటువంటి కార్యక్రమం ఒక 2 నిమిషాలు 10 నిమిషాల్లో ప్రారంభమవుతుంది. కనుక దయచేసి అందరూ కూడా కూర్చోవలసిందిగా కోరుతున్నాం. అయితే మరి ఒకే చోట ఉండే మనందరికీ కూడా 12 జ్యోతిర్లింగాలు ఎవరైతే వెళ్ళడానికి వీలుగా ఉన్నటువంటి వారు ఒకే స్థలంలో 12 జ్యోతిర్లింగాలు దర్శనం చేసుకోవడం వల్ల ఈ 12 జ్యోతిర్లింగాలు దర్శనం చేసుకుంటే ఎంతైతే ఫలితం వస్తుందో అంత ఫలితం వస్తుందని చెప్పి పెద్దలు, జగద్గురువులు, పీఠాధిపతులు చెప్పినటువంటి విషయాన్ని పరిగణలోకి తీసుకొని ఇక్కడే మరి ఈ ద్వాదశ జ్యోతిర్లింగ సహిత శివాలయాన్ని ఒకే దగ్గర నిర్మిస్తే మనందరికీ కూడా అంత చక్కటి భాగ్యము కలుగుతుందనేటువంటి సంకల్పంతో ఈ కార్యక్రమం ముందుకు వచ్చినామండి. మరి ఇంతకుముందు చెప్పిన విధంగా ఎవరైతే 12 జ్యోతిర్లింగాలు ఒప్పుకుంటారో వారికి ఇక్కడ ఉన్నటువంటి 12 మాలలు ఒక్కొక్కరికి ఒక్కొక్క మాల చొప్పున జగద్గురులు ఆశీర్వదించినటువంటి ఈ యొక్క జపమాలను వారికి బహుమానంగా వారి మెడలో సమర్పణ చేస్తారు. ముందుగా.